నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎంఎస్ రంగారెడ్డి. నేను ఇక్కడ డెంటిస్ట్గా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. నల్లకుంట ఫీవర్ హాస్పిటల్ దగ్గర మా డెంటల్ క్లినిక్ ఉంది. అండ్ నేను డెంటల్ కాలేజీలో ఒక ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. అండ్ వేరియస్ డెంటల్ డాక్టర్స్కు డెంటల్ అప్డేట్స్ ఇస్తా, వాళ్ళకు ఎలా ట్రీట్మెంట్స్లో ఆధునిక పద్ధతులను వాళ్ళ కోచింగ్ ఇస్తూ ఉంటాను. ఈరోజు మనము smile designing గురించి మాట్లాడుకుందాం. అసలు ఏమిటి ఈ smile designing, అది ఎందుకు చేస్తాము, దాంట్లో ఉన్న అడ్వాన్సెస్ ఏమిటి, వాటి వాటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. smile designing అంటే మీ చిరునవ్వును మనకు నచ్చిన విధంగా అమర్చుకొనటం. అంటే ఒక్కొక్కరికి వాళ్ళ స్మైల్ నచ్చకపోవచ్చు. కొందరు అంటారు నవ్వినప్పుడు పనులు ఎత్తుగా కనిపిస్తున్నాయి, ఎక్కువ విజిబిలిటీ ఉంది. ఇంకొందరికి నవ్వినప్పుడు చిగుర్లు కనిపిస్తుంటాయి, పండ్లతో పాటు చిగుర్లు కూడా, దాన్ని మేము గమ్మీ స్మైల్ అంటాము. ఇంకొందరికి నవ్వినప్పుడు అసలు పండ్లే కనపడవు. ఇంకొంతమందికి నవ్వినప్పుడు పండ్ల మధ్యలో గ్యాపులు ఉంటాయి. ఇంకొందరికి స్మైల్ నవ్వినప్పుడు వాళ్ళకే ఆ స్మైల్ నచ్చదు. సార్ మాకు ఈ స్మైల్ ఇట్లా వద్దు, ఇదిగో ఈ మోడల్ లాగా ఉండాలా, ఈ నవ్వినప్పుడు ఓన్లీ అప్పర్ టీతే కనపడాలా, తెల్లగా కనపడాలా అంటే పేషెంట్కు ఏ రకంగా కావాలో ఆ రకంగా మేము స్మైల్ను డిజైన్ చేసి ఇవ్వడాన్నే smile designing అంటారు. సో మీరు డెంటిస్ట్ ఎవరైతే ఎక్స్పర్టైజ్ అయి ఉంటారో, డెంటిస్ట్లో కూడా మాస్టర్ డిగ్రీస్ చేసి దీంట్లో స్పెషలైజ్డ్ డాక్టర్ దగ్గరికే మీరు కన్సల్ట్ అవ్వాలి. అయినప్పుడు మేము ఫస్ట్ అనలైజ్ చేసుకుంటాం, మీ లిప్ లైన్ ఎలా ఉంది, lower lip line, higher lip line, and me face shape ఎలా ఉంది, మీ స్మైల్ చేసినప్పుడు ఎంత విజిబిలిటీ ఉంది, ఇవన్నీ మేము రికార్డ్ చేసుకుంటాం ఫస్ట్. నాకు ఒక సాఫ్ట్వేర్ కూడా ఉందండి. సో ఆ రికార్డ్ చేసుకున్న తర్వాత మేము కరెక్షన్ చేసుకుంటాం ముందు మా డిజిటల్ ఇమేజెస్లోనే. సో మీరు నవ్వినప్పుడు ఎక్కువ కనిపిస్తుంది అనుకోండి, సో ఆ పండ్లను కొంచెం తక్కువ విజిబిలిటీ కోసం ఆ పండ్లను పైకి పుష్ చేసుకుంటాం, కొంచెం తక్కువ విజిబిలిటీ ఉంటే కిందికి పుష్ చేసుకుంటాం. సో ఆ రకంగా మేము డిజైన్ చేసుకుంటాం ఫస్ట్. ఆ డిజైన్ మీకు చూపిస్తాం, ఇదిగో అండి మీరు నవ్వినప్పుడు ఇంత కనిపిస్తుంది, హ్యాపీయా అంటే ఓకే. వన్స్ డిజిటల్ ఇమేజ్లో మీరు హ్యాపీ అయిన తర్వాత మేము ఆ పండ్లను అరేంజ్ చేస్తాం, ఆ ప్రకారంగా అరేంజ్ చేసుకోవచ్చు. సో పొడుగుగా ఉన్న పన్నును కట్ చేసుకొని పొట్టి చేసుకోవచ్చు, చిన్నగా ఉన్న పళ్ళను వాటి మీద క్యాపులు వేసి పొడుగు చేసుకోవచ్చు. అండ్ కలర్, చాలా మందికి వచ్చిన బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే పంటి కలరు వాళ్ళకు నచ్చదు. నాకు తెల్ల ఎవరికైనా నాకు తెల్లటి పండ్లు కావాలా, మెరిసే పండ్లు కావాలా, స్మూత్గా ఉండాలా అని కోరిక ఉంటుంది. చాలామందికి ఈ వాటర్ ఫ్లోరోసిస్ వలన లేదా హ్యాబిట్స్ లైక్ గుట్కాలు, స్మోకింగ్ వాటి హ్యాబిట్స్ వలన ఒరిజినల్ కలర్ మారి పన్ను ఎల్లో కలరు, బ్రౌన్ కలరో, ఇంకొంతమందికి పంటి మీద పిట్టింగ్స్ లాగా రావటము జరుగుతుంది. ఇప్పుడున్న ఈ ఆధునిక దంత వైద్యం ద్వారా ఎలా ఉన్నాను, పన్ను ఎంత డిస్కలర్ అయ్యి ఎలా ఉన్నాను దాన్ని పర్ఫెక్ట్గా మనము సెట్ చేసుకోవచ్చు, కలర్ వైట్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా డిస్కలర్ ఉంటే వాటి మీద వినీర్స్ అని ఒక చిన్న తెల్లటి పూత ఉంటుంది, ఆ కోటింగ్ పెట్టేస్తాం. ఆ కోటింగ్ పెట్టేస్తే మనకు కావాల్సినంత వైట్ వచ్చేస్తుంది. కొంచెం డిస్కలర్ ఉంటే బ్లీచింగ్ అని ఉంది, సో ఆ బ్లీచింగ్ చేసుకోవచ్చు. ఇంకొంతమందికి ఇది కాకుండా కొంతమందికి పండ్ల మధ్యలో చిన్న చిన్న గ్యాపులు ఉంటాయి, చిన్నవి ఉండొచ్చు, కొందరికి ఎక్కువ గ్యాపులు కూడా ఉండొచ్చు. ఎక్కువ గ్యాపులు ఉంటే క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా ఆ పండ్లను దగ్గరికి జరిపి ఆ గ్యాప్స్ను క్లోజ్ చేసేస్తాం. చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే సమ్టైమ్స్ చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే ఇన్స్టెంట్గా ఆ గ్యాప్స్ను మేము క్లోజ్ చేయొచ్చు. ఎలా అంటే మా దగ్గర ఎనామిల్ ఉంటుంది, సేమ్ మీ పన్ను ఎలా ఉంటుందో అలా ఎనామిల్తోని ఆ గ్యాప్స్ను క్లోజ్ చేసుకోవచ్చు. కొంతమందికి ఇర్రెగ్యులర్గా ఉంటాయి పళ్ళు, రెండు పళ్ళు ముందుకు, రెండు వెనక్కి, కొన్ని ముందుకు, అట్లా ఇర్రెగ్యులర్గా ఉంటాయి. వాటిని కూడా క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా కరెక్ట్గా అన్నీ మనకు కావాల్సిన విధంగా అలైన్ చేసుకోవడానికి వస్తుంది. సో ఇవన్నీ మేమన్నీ ఒక దంతవైద్యుడు మీకు ఏ రకంగా మీ స్మైల్ కావాలో ఆ రకంగా అరేంజ్ చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్తో ఇవ్వగలం. ఈరోజు దంత వైద్యం చాలా అభివృద్ధి చెందింది. సో ఆ ఉన్న టెక్నాలజీని వాడుకొని మీకు నచ్చిన విధంగా మేము మీ స్మైల్ డిజైన్ చేసి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్తో మీకు ఇవ్వగలం. సో ఇంకా ఈ స్మైల్ డిజైనింగ్లో ఆధునిక ఆధునిక అత్యాధునిక పద్ధతులు ఏమిటి అంటే లేజర్ లేజర్ ట్రీట్మెంట్. ఇందులో నేను నా ప్రాక్టీస్లో చాలా మందికి చూశాను, సార్ నేను నవ్వినప్పుడు మా గమ్స్ కనిపిస్తుంటవి అండ్ that నా గమ్స్ బ్లాక్ కలర్లో ఉన్నాయి అంటారు. సో ఈ లేజర్ ట్రీట్మెంట్ ద్వారా బ్లాక్ ఉన్న గమ్స్ను పింక్ కలర్లోకి మార్చవచ్చు. సో ఒకప్పుడు చాలా కష్టం ఉండేది, ఇప్పుడు ఈ లేజర్ ద్వారా ఎలాంటి పెయిన్ ఉండదు, ఎలాంటి బ్లీడింగ్ ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా తక్కువ టైంలో మినిమం పెయిన్తోని సో చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయండి. ఈ లేజర్ ట్రీట్మెంట్ ద్వారా మీ బ్లాక్ గమ్స్ కాస్త పింక్ గమ్స్ అయిపోతాయి. అండ్ గమ్ లైన్ కూడా నవ్వినప్పుడు గమ్స్ కనపడొద్దండి అంటే ఆ గమ్స్ను అడ్జస్ట్ చేసి ఆ టీత్ని సెట్ చేసి ఆధునిక చికిత్స ద్వారా మీ నవ్వినప్పుడు మీ పళ్ళు మాత్రమే కనిపిస్తాయి. ఆ పండ్లలో కూడా కొంచెమే కనిపిస్తాయి. మీరు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా. మీరు సార్ నేను నవ్వినప్పుడు గమ్స్ కనపడొద్దు అంటే పళ్ళు కనపడే రకంగా, పళ్ళు కూడా అంత కనపడొద్దు కొంచెమే కనపడాలంటే ఆ రకంగా మీకు కావాల్సిన విధంగా మీ స్మైల్ను అడ్జస్ట్ చేసి ఇస్తామండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.